నమస్తే, నా పేరు doctor N Subrahmanyam, ayurvedic specialist, Amrutham Ayurvedic hospital, Hyderabad. ఆకుకూరల్లో రాజు ఎవరు అంటే పాలకూర. పాలకూర ఉపయోగించుకోవడం చాలామందికి తెలియకపోవడం వల్ల చాలా రకాల పోషకాలను కోల్పోతున్నారు. ఈ ఆకుకూరల్లో మనకు పాలకూర రాజు అండి. కాబట్టి మనం దీన్ని నిత్యం వాడుకోవచ్చు. నిత్యం ఇంతకాలం మీరు ఒక విధంగా వాడి ఉంటారు, నేను ఇప్పుడు ఇంకొక విధంగా చెప్తాను. అదేంటంటే పాలకూరను జ్యూస్ లాగా తయారు చేసుకొని తీసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు. పాలకూరలో మనకు చాలా రకాల న్యూట్రిషన్స్ ఉన్నాయి. ఆ విటమిన్స్ అన్నీ దీనిలో ఉన్నాయండి. A vitamin, B vitamin, C vitamin, D vitamin, K vitamin అన్నీ దీంతో ఉన్నాయి. ఇది కాకుండా పొటాషియం, మెగ్నీషియం, మనకు కావాల్సిన మైక్రో న్యూట్రిషన్స్, అమినో యాసిడ్స్ ఇలాంటివన్నీ కూడా ఒక మూడు వందల రకాలకు పైగా పాలకూరలో ఉన్నాయి. మరి దీనిలో పోషకాలు పుష్కలంగా ఉన్నాయండి. దీనికి ఇంత అంత అని చెప్పే లేదు. మీరు ఒక నెల రోజుల పాటు రోజు ఉదయం పరగడుపున ఆ టీ కాఫీలకు బదులు ఈ పాలకూర జ్యూస్ తాగండి. అది ఎలా తయారు చేసుకోవాలి, ఎలా ఉపయోగించుకోవాలి మీకు చెప్తాను. అది వాడడం ద్వారా మీరు రోజు రోజుకు మీ రక్తం శుద్ధి అవ్వడం, రక్తం వృద్ధి అవ్వడం, అలాగే మీకు న్యూట్రిషన్స్ పెరగడం వల్ల మీ యొక్క చర్మంలో ఆకర్షణ వస్తుందన్నమాట. అంతేగాక మనకు ఆ మల్టీ న్యూట్రిషన్స్ అన్నీ దొరుకుతాయి కాబట్టి దానితో మనం ఆరోగ్యకరంగా తయారవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే షుగరు, బీపీ, థైరాయిడ్, కొలెస్ట్రాల్ వీటన్నిటికీ కూడా చాలా అద్భుతంగా ప్రయోజనకారి. మీ షుగర్ని పెరగనివ్వదు, మీ యొక్క థైరాయిడ్ పెరగనివ్వదు, ఒబేసిటీ రాదు, లివర్ చాలా బాగుంటుంది, ఊపిరితిత్తులు చాలా బాగుంటుంది, మీ పొట్ట దీంతో ఉండే ఫైబర్ రావడం వల్ల విరేచనం చాలా సాఫీగా అవుతుంది, మీ కిడ్నీలు బాగుంటాయి. ఇంకోటి అంటే దీంతోనే కొంచెం సాల్టీగా ఉంటుందండి. మీరు కావాలంటే దీన్ని ఇట్లా తీసి తిని చూడండి, కొంచెం ఉప్పు ఉప్పుగా కనపడుతుంది. అంటే మనకు నేచురల్ సాల్ట్ దీంతో దొరుకుతుంది. మరి ఇంత మంచి పాలకూరని మనం ఉపయోగించుకోకపోవడం, అది ఉపయోగించుకుంటున్నారు, ప్రాపర్గా ఉపయోగించుకోకుండా ఇంప్రాపర్గా ఉపయోగిస్తున్నారు. ఇప్పుడు మనం దీంతో పాటు కొన్ని రకాల ద్రవ్యాలు, వెల్లుల్లి, ఉల్లి, అల్లం, కొద్దిగా మిరియాల చూర్ణం, అలాగే దీంతో పాటు ఏదైనా కూరగాయని దీనికి యాడ్ చేసుకోవచ్చు. మీ ఇష్టం వచ్చిన కూరగాయని. ఒకవేళ జ్యూస్ తీయాలంటే దీన్ని మిక్సీలోకి వేసి జ్యూస్ తీసి పిండొచ్చు. దానికంటే ఏదైనా కూరగాయతో పాటు ముల్లంగి కానీ, బీరకాయ కానీ, సొరకాయ కానీ వాటిని వేస్తూ దాంతోపాటు ఇది జ్యూస్ చేసుకొని మీరు తీసుకోవచ్చు. చాలా అద్భుతమైన ప్రయోజనాలు. మీరు ఒక నెల రోజులు వాడి చూడండి. ఇప్పుడు మీకు జ్యూస్ చేసుకునే విధానాన్ని చూపిస్తాను. పాలకూర చాలా రకాల ప్రయోజనాలు ఉంటాయి. దీనికి ఒకే వ్యాధికి కాదు, చాలా రకాల వ్యాధుల్లో వాడుకోవచ్చు. కాబట్టి ఇక్కడ మనం రుచికరంగా ఉండడానికి అలాగే ఆరోగ్య ప్రయోజనాలు కలిగించే వాటిని కొన్ని కలుపుతున్నాము. ఇప్పుడు ముఖ్యంగా దీంతో చూడండి, పాలకూర, దీంతోపాటు ఒక చిన్న అల్లం ముక్క వేస్తున్నాం. ఇంకొకటి అంటే చాలామంది జ్యూస్ చేయడంలో మిక్సీలోకి వేసి జ్యూస్ చేస్తారు, కొంచెం నీళ్లు పోసి. దానివల్ల ఏంటంటే నీళ్లు కలవడం వల్ల మనకు అంత రుచిగా అనిపించదు. కానీ ఇక్కడ జ్యూసర్లో వాడుతున్నాం. ఈ జ్యూసర్లో మనం ఇలా వేస్తే వేస్ట్ అంతా పోయి మొత్తం జ్యూస్ బయటకు వస్తుంది. దీంతో పాటు ఒక ముల్లంగి కానీ మనం క్యారెట్ కానీ కలిపి తీసుకోవచ్చు. ఇక్కడ మీకు ఈరోజు ఈ ముల్లంగి చూడండి, ఆకుతో ఎంత బాగుంది. ఈ ముల్లంగి గడ్డను డైరెక్ట్గా ఇక్కడ మీకు దీనిలోకి జ్యూస్ చేయడానికి వాడేస్తాము. ఇది ఇలా పెడితే చాలండి, జ్యూస్ అవుతుంది. దాంతోపాటు దీనికి పాలకూరను వాడతాం. రెండవది ఏంటంటే దీంతోపాటు ఒక వెల్లుల్లి, ఒక ఉల్లి వీటిని వాడతాం. కానీ దీన్ని ఫుల్గా వాడట్లేదు. ఇది వెల్లుల్లి అండి, ఏకగర్భ లక్షణ అంటారు. ఇది చూడండి, ఉల్లిపాయతో సమానంగా ఉంటుంది ఏకగర్భ లక్షణ. ఇది వెల్లుల్లి, ఇది ఉల్లి. దీని వాసన మీరు గమనిస్తే మీకు అర్థమైపోతుంది కదా. కానీ మనకి ఇక్కడ జ్యూస్ కొంచెం తయారు చే కొంత మాత్రం తయారు చేస్తున్నాం కాబట్టి ఒక హాఫ్ మోతాదులో తీసుకుందాం. దీంట్లో జ్యూస్ చేసి ఇప్పుడు మనకు వీటిని కూడా దీంతో, ఎందుకంటే ఇంకొకటి ఏంటంటే ఇది చాలా టైం పడుతుంది అనుకుంటారు, చాలా తేలిక, ఒక్క రెండు నిమిషాల్లో జ్యూస్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు ఈ జ్యూసర్ని స్టార్ట్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ రెండు కట్ల పాలకూర, ఒక హాఫ్ ఉల్లిగడ్డ, ఒక హాఫ్ వెల్లుల్లి, ఒక ముల్లంగి, దీంతో మీకు జ్యూస్ చేశాను. కొద్దిగా అల్లం ముక్క వేశాను. చూడండి మనకి ఎంత జ్యూస్ వచ్చిందంటే దీనిలో కొద్దిగా మనకు దీంట్లో మనకు కొద్దిగా సైంధవ లవణం టేస్ట్ కోసం, ఎందుకంటే ఆల్రెడీ పాలకూర ఉప్పగా ఉంటుంది కాబట్టి కొంచెం వేయండి. రెండవది ఏంటంటే త్రికటు చూర్ణం, శొంఠి, పిప్పళ్ళు, మిరియాలు మనకు మంచి ఆకలి వేయడానికి చాలా టేస్టీగా ఉండడానికి అన్నిటికీ ఉపయోగపడుతుంది. ఇది వేసి కలిపాను. చూడండి, మనకు ఒక్క ముల్లంగితో ఎంత జ్యూస్ వచ్చిందో మీకు అర్థమవుతుంది. ఈ జ్యూస్ కూడా ఎలా ఉందో చూడండి, మంత మొత్తం గ్రీన్ బ్లడ్ లాగా ఉంది. చూడండి, చూశారు కదా, ఇలా చూడండి ఎంత బాగా వచ్చింది చూశారు కదా. అలాగే చూడండి, మనకి ఇప్పుడు ఒక ఎంత వచ్చింది చూడండి జ్యూసు.
చూసారా, approximately two hundred M L above ఇది ఈ గ్లాసులో ఎంత బాగుంది. కొంచెం తాగి చూద్దామా? చూస్తా ఉండండి. ముల్లంగి కదా, కొంచెం కారంగా ఉంది తప్ప మిగతా అంతా జ్యూస్ చాలా బాగుందండి. ఇదండి పాలకూరతో జ్యూస్. మీరు ఒట్టి పాలకూరతో కూడా చేసుకోవచ్చండి, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఈ ముల్లంగి గడ్డలతో వీటితో ఏమీ సంబంధం లేకుండా ఒట్టి పాలకూరతో కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీరు రోజు ఈ పాలకూర జ్యూస్ తాగండి, మీకు ఎన్ని ప్రయోజనాలు ఉంటాయో మీరే మాకు చెప్తారు, అబ్బా మీరు ఎంత మంచి జ్యూస్ చెప్పారండి అని. ఇది ఈ యొక్క పాలకూర జ్యూస్ గురించి. దీనిపై ఇంకేమైనా మీకు డౌట్స్ ఉన్నట్లయితే nine two four six five six five one nine three అనే నంబర్కు సంప్రదించవచ్చు. నమస్కారం.